Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి చిన్నగానే ఉందండి, షార్ట్ లాగా చిన్నగానే ఉంది. తర్వాత వచ్చేసి మేము అక్కడ ప్యాలెస్లో డిన్నర్ అయితే చేసాం కదా, అక్కడ నుంచి సంగారెడ్డిలో, అక్కడ నుంచి అయితే టూర్ నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ ఇది. తర్వాత సంగారెడ్డిలో డిన్నర్ అయితే చేసాము. అక్కడ నుంచి అయితే బయలుదేరాము. అవుటర్కి వెళ్ళి అయితే వచ్చేసాము. మన ఇంటికి ఇక దగ్గరలో ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం ఇంటికైతే టూర్లన్నీ ముగించుకొని చాలా సంతోషంతో ఇంటికైతే వస్తున్నాము. నైటు ఆ రోజు వచ్చేసి 1:30 అయింది ఇంటికి వచ్చేసరికి అయితే. చూసేయండి, మన ఇంటికైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అన్నీ చాలా సంతోషంగా అన్నీ తిరిగేసి చాలా మంచిగా దర్శనాలు చేసుకొని హ్యాపీగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను కుక్కకు అక్కడ బిర్యానీ పార్సల్ అని చెప్పాను కదా, వెజ్ బిర్యానీ. కుక్క అయితే చాలా దూరం ఉండంగానే కార్ సౌండ్ని అయితే వచ్చింది మమత వాళ్ళ కుక్క. తర్వాత అయితే ఇక్కడికి మా ఇంటి దగ్గరకు వచ్చి కార్ అయితే ఆపిండు. ఇక మా లగేజీ అంతా తీసుకుంటున్నాము. మా పక్క పక్కనే ఉంది మమత వాళ్ళ ఇల్లు, మా ఇల్లు. తర్వాత వచ్చేసి ఇదిగోండి మన లగేజ్ అంతా తీసుకుంటా ఉన్నాము. తర్వాత ఇక్కడ ఏంటి అంటే మనము కుంభమేళం, కాశీ, అయోధ్య అవన్నీ పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చాం కదా. పాప అయితే లేదండి ఆ టైంలో, ఎందుకంటే 1:30 అయింది. మార్నింగ్ అయితే కనుక పాప ఇంకా బాగా చేసి ఉండేది. తర్వాత అప్పుడు ఇక బాబు అయితే కాళ్ళు కడిగాడు. మాకు కాళ్ళు కడిగేసి దండం పెట్టుకున్నాడు. ఎందుకంటే పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చినప్పుడు ఈ విధంగా చేయాలంట కాశీకి వెళ్ళొచ్చినప్పుడు. తర్వాత ఇక బాబు చూడండి 1:20 అయిపోయింది మేము ఇంట్లోకి వచ్చేసరికి. మా బాబు అయితే ల్యాప్టాప్ అయితే తీసుకున్నాడు, అదే చూపిస్తూ ఉన్నాడు, మమ్మీ నీకు ఒక సర్ప్రైజ్ అనేసి. తర్వాత ఇదివరకు అయితే వాళ్ళు ఇంటర్ చదివేటప్పుడు, పాప డిగ్రీ ఇంటీరియల్ చేసేటప్పుడు, బాబు ఇంటర్లో ఉన్నప్పుడు మేమైతే ఒకటి కొనిచ్చామండి. అదైతే అడ్రస్ లేకుండా పోయింది. అందుకనేసి మళ్ళీ కొత్తదైతే తీసుకున్నాడు బాబు, అదే చూపిస్తూ ఉన్నాడు, ల్యాప్టాప్ తీసుకున్నా మమ్మీ అనేసి. ఇదివరకు కూడా మేము వాళ్ళు ఇంటర్లో ఉన్నప్పుడే కొనిచ్చాము ల్యాప్టాప్, అదైతే లేదు పోయింది. తర్వాత ఇక్కడ బట్టలన్నీ తీసేసి ఇంకా మంచిగా వాడని వల్ల ఒక దగ్గర అన్నీ వాడిన వల్ల అయితే అప్పుడే వాషింగ్ మిషన్లో అయితే వేస్తూ ఉన్నాను. అప్పుడే రాగానే అన్ని బట్టలు అయితే సెట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే నాకు నిద్ర పట్టదు ఎక్కడెక్కడ ఉంటే. అన్నీ సెట్ చేశాను అప్పుడే. వాషింగ్ మిషన్లో వేసేటివి వాషింగ్ మిషన్లో, మళ్ళీ బీరువాలో పెట్టేటివి బీరువాలో అన్నీ అయితే నేను తీస్తూ ఉన్నాను. మన బట్టలు అన్నీ తీసి ఎక్కడ వాష్ చేసేటివి అక్కడ మళ్ళీ అన్నీ వాడని ఉంటే బీరువాలో అప్పుడే సెట్ చేశానండి. ఎందుకంటే తెల్లారితే మళ్ళీ రథసప్తమి ఉంది. ఇంతేనండి. నేను ఎందుకు అప్పుడు నవంబర్లో పాండిచేరి, అరుణాచలం, తిరుపతి వెళ్ళినప్పుడు వచ్చిన రోజైతే దీపావళి ఉంది. ఈసారి వచ్చిన రోజైతే రథసప్తమి ఉంది. అది ఇంకా పండగ కాబట్టి కొంచెం ఇంకా చెయ్యాలి, తప్పదు. పండగ లేకుంటే కొంచెం లేటుగా లేసినా ఏం కాదు, పండుగ కదా, ఇక లేటుగా లేవనికే ఉండదు అనేసి నేను అప్పుడే అన్నీ సదిరేస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ తెల్లారితే అంటే ఇంకొక 2-3 గంటలు అయితే తెల్లారిపోతుంది లేండి. అప్పటికి 1:30 అయితే ఇదిగోండి అన్నీ చేసేవరకు మళ్ళీ 10 నిమిషాలు తక్కువ 2 అయింది బట్టలు ఇక్కడ ఇక్కడ చేసేసరికి. తర్వాత అప్పుడైతే వండుకొని నేను మళ్ళీ 5కే లేచేసి ఆ రోజు మేడు కూడా రానని చెప్పింది మేడు. తర్వాత సరేలే మళ్ళీ బండలన్నీ కడుకొచ్చి ఇట్లా రథసప్తమి ఉంది కదా, రథ ముగ్గు అయితే వేసాను. తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యాను. తర్వాత కొంచెం ఇక్కడ బాబు ఆఫీస్కి వెళ్తా అన్నాడు ఆ రోజు. మళ్ళీ వాళ్ళకు ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు. పాప దగ్గర తిన్నాడు అది వరకు బాబు అయితే. ఇంకా సరేలే నేను చేస్తా అనేసి టమాటాలు ఉంటే టమాటా కర్రీ, రైస్ అయితే చేశాను. టిఫిన్ వచ్చేసి ఆ రోజు బయట చేయమని చెప్పాను. ఎందుకంటే నాకు అప్పటికే చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను. మళ్ళీ ఇంట్లో పూజ అవన్నీ చేయాలి, దేవుళ్ళని కడుక్కొని అవన్నీ అయితే చేయాలి. అందుకనేసి టిఫిన్ అయితే చేయలేదులేండి ఆ రోజు. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి ఇవన్నీ తీసి క్లీన్ అయితే చేయాలి. ఎందుకంటే మనము పుణ్యక్షేత్రాలు వెళ్ళొచ్చాము, మళ్ళీ రథసప్తమి ఉంది, మనకు అంత మంచి డేస్ కాబట్టి అన్నీ కడిగేసి బొట్లు పెట్టేసి తర్వాత మనం తెచ్చిన ప్రసాదాలు ఇంకా అన్నీ ఇంకా షాపింగ్ అన్నీ ఉంటాయి కదా, ఆ విధంగా దేవుని దగ్గర పెట్టి అయితే పూజ చేసి దేవుణ్ణి అయితే సాగనంపాలి. మనం ఎక్కడైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళొచ్చినప్పుడైతే ఇదిగోండి తెల్లగా తల తల మెరిసి పీతాంబరం పెట్టి అయితే తోమేశాను. ఈ విధంగానే ఉంటాయి ఎప్పుడు మా దేవుని దగ్గర. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది, టమాటో కర్రీ అయిపోయింది. ఇంకా ప్రసాదం వచ్చేసి నైవేద్యంగా సిరా చేశాను. కొద్దిగా స్వీట్ ఎవరు తినరు కదా, కొంచెం అయితే సిరా అయితే చేశాను. టమాటో కర్రీ కూడా అయిపోయింది. సింపుల్గా అయిపోతుంది కదా టమాటో కర్రీ వచ్చేసి, అందుకే టమాటో కర్రీ రైస్ అయితే చేశాను అంతే. టిఫిన్ బయట చేయమని చెప్పాను బాబుకు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి మన క్లీనింగ్ అంతా అయిపోయింది. దేవుని దగ్గరవి వెళ్ళే ముందు రోజే చేసుకున్నాం. మేము సండే వెళ్ళాం కదా, సాటర్డే ఎలాగో మన ఇంట్లో ఎవ్రీ సాటర్డే ఇలా అన్నీ తీసి కడిగి బొట్లు పెట్టి దేవుని రూమ్ దూర్చేసి ఇలా పేపరు వేరే కొత్త పేపర్ వేసి ఆ విధంగా అయితే చేస్తాను. సాటర్డే సాటర్డే అయితే ఈ విధంగానే చేస్తాము మేము. మళ్ళీ ఎక్కడైనా టూర్లు వెళ్ళొచ్చినప్పుడు కూడా ఆ విధంగానే కడిగేసి అన్నీ మనం తెచ్చిన ప్రసాదాలు అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టి అలా దేవుణ్ణి అయితే పంపించేస్తాము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా బొట్లు అయితే పెట్టి ఇంకా తర్వాత నేను చేసిన నైవేద్యం సిరా ఉంది కదా, కొంచెమే తినరని చెప్పాను కదా, ఆయనతో కూడా ఎవ్వరు తినలేదు, నేనే కొంచెం తింటాను.
తర్వాత వచ్చేసి ఇక్కడ మన పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే దేవుని కాడ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ దేవునికి ఇంకా పెట్టడానికి అయితే నేను కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అంటే ఏం లేదు, కొంచెం జుట్టు దూకొని క్లిప్ పెట్టేసాను అంతే. పెద్ద ఫ్రెష్ అప్ అంటే ఏం కాదు, పెద్ద రెడీ అంటే ఏం కాదు. ఆ విధంగా అయితే జుట్టు దువ్వి కొంచెం క్లిప్పు పెట్టేశాను అంతే. తర్వాత ఇక మా వారైతే బయటికి వెళ్ళి కొబ్బరికాయలు, పండ్లు, పువ్వులు కూడా లేవు కదా, పువ్వులు అవన్నీ అయితే తీసుకొచ్చాడు. మళ్ళీ బయట రథసప్తమి మన సూర్యునికి కూడా పూజ చేసుకోవాలి కదా. నేను సూర్యునికి కూడా ఎప్పుడు సింపుల్గానే చేసుకుంటా. అక్కడ సూర్యుని దగ్గర పెట్టేసి పండ్లు, నైవేద్యము ఇంకా అట్లా పెట్టి అయితే చేసుకుంటా. ఇదిగోండి మన సూర్యుడు ఎంత బాగా కనిపిస్తాడో మన ఇంటి దగ్గర మామిడి చెట్టులో చాలా బాగా కనిపిస్తాడు ఆ టైంలో 8కు అలా. తర్వాత వచ్చేసింది ఇదిగోండి రథ ముగ్గు వేసాను కదా, అక్కడ పీట వేసి అయితే పండ్లు, నైవేద్యము, కొబ్బరికాయ కొట్టి ఆ విధంగా పూజ అయితే చేసుకుంటాను. బాబు ఉంటే బాబుతో చేయిస్తానండి సూర్యునికి రథసప్తమి రోజు. ఆ రోజు బాబు లేడు కనుక నేనే చేసేసాను. బాబు వెళ్ళే వరకే చేస్తాను ఇంట్లో ఉంటే. ఆ రోజు అప్పుడే రావడం అయింది కదా, బాబు అయితే వెళ్ళిపోయాడు. ఇదిగోండి మన దేవుని దగ్గర అన్ని ప్రసాదాలు, మేమన్నీ చాలా టూర్లు తిరిగాం కదా, అక్కడ వెళ్ళిన కాడల్లో ఒక ప్రసాదం అయితే తీసుకున్నాను. చిన్న చిన్న షాపింగ్ కూడా చేశాను. కొద్దిగా పూజ అన్నీ అయిపోయి రిలాక్స్గా అయితే కొంచెం ఒక 5 మినిట్స్ రిలాక్స్గా కూర్చున్నాను. మళ్ళీ ఇది సాయంత్రం వచ్చేసి ప్రసాదాలు అయితే ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసాము నేను పాప. ప్రసాదాలు. తర్వాత కుంభమేళంకి వెళ్ళి వాటర్ తెచ్చాం కదా, చిన్న చిన్న బాటిల్స్లో వాటర్ నింపి వాటరు ప్రసాదం అయితే మనకు కావాల్సిన వాళ్ళందరికీ అయితే ఈ విధంగా ప్రసాదాలు ఆ వాటర్ అయితే ఇచ్చామండి. నేను బ్యాగులు తెచ్చాను కదా, నాకు కావాల్సిన వాళ్ళకు అనుకున్న వాళ్ళకైతే బ్యాగులు కూడా ఇచ్చాను. చెల్లెళ్ళకు వాళ్ళకు వీళ్ళకు ఇచ్చాను. తర్వాత ఈ విధంగా అయితే గడిచిపోయింది మేము వెళ్ళిన టూరు చాలా హ్యాపీగా. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి. మా సిస్టర్ ఇల్లు అయితే జర్మనీ నుంచి అయితే బ్యాగులు తెచ్చింది. హ్యాండ్ బ్యాగ్ ఒకటి, తర్వాత చిన్న పర్సులు రెండు అయితే తెచ్చింది. హ్యాండ్ బ్యాగ్ పాప తీసుకుంది. ఈ చిన్న పర్సులు అయితే నా దగ్గరే ఉన్నవి. మా సిస్టర్ ఇలా తెచ్చింది జర్మనీ నుంచి. చాలా బాగున్నాయి లెదర్వి, ఇట్లా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి పర్సులు వచ్చేసి. తర్వాత వచ్చేసి బాబు అయితే వెళ్ళి తీసుకొచ్చిండు ఎయిర్పోర్ట్కి వెళ్ళి. చాలా బాగున్నాయి పర్సులు వచ్చేసి. ఇందులో అయితే కార్డ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇలా కార్డులు అవన్నీ ఉంటాయి కదా, ఏటీఎం కార్డులు అలా అన్నీ ఆ విధంగా ఉంది ఈ చిన్న పర్స్ అయితే. ఆ వైట్ది అయితే మనీ అలా పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. లెదర్ వచ్చేసి మనది అక్కడికి తేడా అయితే ఉందండి. మన దగ్గర లెదర్ ఇంత సాఫ్ట్గా ఉండదు, అక్కడ లెదర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.